చేసే కార్యక్రమాల్ని కొనసాగించదు. ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని ఏ కలుగులో దాక్కున్నా వెలికి తీసుకొస్తాయి, పట్టుకొస్తాయి, జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్కి పంపిస్తాయి. తర్వాత ఏం చేయాలనేటి న్యాయస్థానాలు చూస్తాయి. కాబట్టి సోదరి కవిత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని భయపట్టియాలని చూస్తుంది అని చేసినటువంటి కామెంట్స్ని విత్డ్రా చేసుకుంటే గౌరవప్రదంగా ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లా భయపట్టించేది ఉంటే కవితనో కేటీఆర్నో హరీష్నో ఆలోచించాల్సిన అవసరం లేదు. తీసుకుపోతే కేసీఆర్ని కూడా తీసుకుపోయేటోళ్ళం అట్లా భయపెట్టించాలనుకుంటే. కాబట్టి తప్పుడు వ్యాఖ్యానాలు వద్దు. చేసిన తప్పుడు పనులకి బరాబరు శిక్ష పడుతుంది. పోలీసు వాళ్ళు కేసు పెడతారు, కోర్టులకు తీసుకుపోతారు. దానికి భారతీయ జనతా పార్టీ ఏమో చేస్తుంది. ఇంతకుముందు కూడా సోదరి కవిత ఇట్లే మాట్లాడింది, మోడీలు ఈడీలు బోడీలు అని. టీఆర్ పోయించిన తర్వాత నన్ను అర్థమైందేమో అనుకున్నాం, మనుషులు మారుతారేమో అనుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ కేటీఆర్ గారు అట్లే మాట్లాడుతున్నారు, మోడీలకు బోడీలకు ఈడీలకు భయపడటమని. మోడీ గారికి ఏం సంబంధం? మీరు ఫార్ములా ఈ రేస్ కేసులో ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోకుండా ఒక బాధ్యతాయుతమైన మంత్రి స్థానంలో ఉండి రాతపూర్వకంగా ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వక మౌఖిక ఆదేశాల మేరకు ఈ దేశ సొమ్ముని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి లేకుండా, భారత ప్రభుత్వం అనుమతి లేకుండా విదేశాలకు పంపించి దాని మీద కేసు అయితే ఏదో మమ్మల్ని భయపట్టియాలని చూస్తుర్రు. మిమ్మల్ని భయపట్టిస్తే మాకేం వస్తుంది? ఆల్రెడీ సచిన పాము మీరు. సచిన పాముకి పాలు పోసినా నీళ్ళు పోసినా వచ్చేది లేదు, సచ్చేది లేదు, అది ఎట్లాగో చచ్చింది. కాబట్టి టీఆర్ఎస్ గురించి మేము మాట్లాడడం ఎప్పుడో మానేసినాం, మర్చిపోయినాం. వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకోవడం కోసం రోజు ఏదో దగ్గర అయితే చెల్లె, లేకపోతే అన్న, లేకపోతే హరీషు, మీరు తప్ప ఎవరు లేడా తెలంగాణలో ప్రతిపక్షం? కవిత నిన్న మాట్లాడుతూ ఉన్నారు, సోదరి కవిత గారు, బీసీలకు అన్యాయం జరిగింది, బీసీ గణన చేయాలి. ఆడపిల్ల కాబట్టి జర మంచిగా మాట్లాడుతున్నా, గౌరవప్రదంగా మాట్లాడుతున్నా. పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా నువ్వు అడుగుతున్న బీసీలకి మీ నాయన పది మంత్రి పదవులు ఇవ్వాల్సింది ఉండే, రెండు ఇయ్యలే మీరు, రెండు ఇయ్యలే సరిగా. అందులో బీసీ బిడ్డను అర్ధాంతరంగా తీసి అవతల వారేసిండు మీ నాయన. కవిత, ఆ రోజు నీ నోరు ఎందుకు మూతపడ్డది? గది మాట్లాడు చెల్లె, గౌరవంగా ఉంటుంది. అదే నువ్వు ఆడపిల్ల కాకపోయింటే ఖచ్చితంగా మంచి సమాధానం చెప్పేటోని నేను. ఇప్పటికైనా బీసీల గురించి మొసలి కన్నీరు, ఇంకా దేని గురించో మొసలి కన్నీరు మార్చే కార్యక్రమాన్ని సోదరి కవిత గారు మానుకోవాలి. పది మంత్రి పదవులు, పద్దెనిమిదిలో యాభై నాలుగు శాతం బీసీలుంటే పది మంత్రి పదవులు ఇవ్వాల్సింది ఉండే. పదేళ్ళ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ రెండు మూడు మంత్రి పదవులు ఇచ్చి అందులో బీసీ బిడ్డలు ఎదుగుతుంటే ఓర్వలేక తీసి అవతల వారేసిర్రు ఈటల రాజేందర్ని. ఆ రోజు ఏడిపోయినాయి ఇలా నోర్లన్నీ, వాళ్ళు బీసీలు కాదా? ఆ రోజు బీసీ కులగణన గురించి కవిత ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎందుకు మాట్లాడుతుంది కవిత? కవితకి బీసీలకు ఏం సంబంధం? నిజాయితీగా ఉంటే మీ నాయన ఈ రోజుకైనా ప్రతిపక్ష పదవి హోదాని ఒక బీసీ బిడ్డకి ఇమ్మని చెప్పు, పార్టీ అధ్యక్ష పదవి ఇన్రి.
పోనీ ఏదైనా చర్చ జరిగితే అసెంబ్లీలో ఒక్క బీసీ బిడ్డని మాట్లాడిచ్చింది చెప్పురి ఈ ఏడాది కోలే. అయితే హరీష్ మాట్లాడాలి, లేకపోతే కేటీఆర్ మాట్లాడాలి. ఎవరు లేడా బీసీ బిడ్డ అక్కడ? ఎవరికి మాట్లాడే అర్హత లేదా? మీ అన్న కంటే ముందు, మీ బావ కంటే ముందు మంత్రులైన వాళ్ళు తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా అక్కడ, వాళ్ళకి ఈయనరి మాట్లాడిపోయినరి. అందుకని మొసలి కన్నీరు బంద్ చేయండ్రి. మీడియా మిత్రులకు కూడా నాది విజ్ఞప్తి, ఆ ముగ్గురు గురించి రాయడం బంద్ చేయండ్రి. పొద్దుగాలైతే వాళ్ళే ఉన్నట్టు, ప్రతి సమస్య వాళ్ళకే తెలిసినట్టు. ఈ సమస్యలన్నిటికి కారణం ఆ ముగ్గురే. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏమన్నా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీయే. ఇక వాళ్ళు వచ్చి బీసీ కన్నా చేయండ్రి, బీసీలకు మంత్రి పదవులు ఇయ్యండ్రి. మీరు కూడా మాట్లాడితే ఎట్లుంటుంది చెల్లె, దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. అందుకని దయచేసి మేము మీ జోలికి రావట్లేదు, మీ సావు మీరు చావుండ్రి, మీ కర్మ మీరు అనుభవిస్తుర్రు. అన్ని కులాలను నాశనం చేసి, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి తెలంగాణ ఉద్యమకారుల ఉసురు పోసుకున్నందుకు మంచోడు మౌనంగా ఏడిస్తే ఆ మంచోని కన్నీరే మీ కొంపకు తాకుతుందని చెప్తారు. అది జరిగింది. ఇప్పటికైనా మౌనంగా ఉండుర్రి. ప్రజలు ఓట్లయితే ఎప్పుడన్నా ఒకటో రెండో గెలిపిస్తే సంతోషపడుర్రి, ఎక్కువ ఎగిరిపడ్డారు అనుకోండి మళ్ళీ భూమికేసి కొడతారు అనేది యాదికుంచుకోండి. భారతీయ జనతా పార్టీ జోలికి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జోలికి వస్తే మేము మొదటి నుంచి కూడా, నేను కూడా నీకంటే ఎక్కువ జై తెలంగాణ అన్నోని చెల్లె, ఈటికా జవాబ్ పత్తర్ సే జరూర్ ఆప్కు మిలేగా. Thank you.
రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఎప్పుడు తీసుకోబోతున్నారు?